మా కార్లు మూడు కార్లు పగలగొట్టడం, మా మా హాస్పిటల్ మీద దాడి చేసి మా మామయ్యని గాయపరచడం, రామకోటి రెడ్డి గారిని గాయపరచడం, అద్దాలు పగలగొట్టడం, ఇవన్నీ కూడా జరిగాయి. కేవలం ఓడిపోతున్నాం అన్న ఫ్రస్ట్రేషన్లో, ఓడిపోతున్నాం అనే ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అరవింద్ బాబు స్వయంగా దాడిలో పాల్గొని, స్వయంగా అతనే, వీడియోలు కూడా ఉన్నాయి, స్వయంగా అతనే పాల్గొని ఈ దాడి జరిపించాడు. అయినా సరే మేము సమన్వయం పాటించి మా కార్యకర్తలందరూ దాదాపు రెండు వేల మంది కార్యకర్తలు హాస్పిటల్ దగ్గరికి వచ్చిన ఎక్కడా కూడా తొందరపడకుండా ఓటింగ్ సరళి జరగాలి, ఓటింగ్ అంతా కూడా పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఒక ప్లాన్ ప్ర పథకం ప్రకారం మా బూత్లో ఏజెంట్లు అందరూ బయటకు వస్తే ఆ రెండు గంటలు రిగ్గింగ్ చేసుకోవాలని, ఆ రెండు రెండు గంటలు దొంగ ఓట్లు వేయించుకోవాలని ఒక ఆలోచనతో ఉన్నారు అని చెప్పి మేమంతా కూడా సమన్వయం పాటించి ఏడు గంటల దాకా ఎవరిని కూడా బూతులు వదిలిపెట్టి రావద్దని చెప్పి స్వయంగా నేనే ఫోన్ల ద్వారా మాట్లాడి వాళ్ళందరినీ ఆపి ఎక్కడ తొందరపడద్దు, మనం హింసాత్మక సంఘటనలు ప్రోత్సహించొద్దని చెప్పి ఒక ఆలోచనతో మేమందరం కూడా సమన్వయం పాటించాం. సుమారు ఏడు ఏడున్నర గంటల దాకా పోలీసు వాళ్ళు వచ్చి మీరు మీరు ఎటువంటి హింసాత్మక సంఘటనలు పాల్పోవద్దని చెప్పి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసిన తర్వాత నేను కూడా సహకరించి మా వాళ్ళందరినీ కూడా పంపించి వేయటం జరిగింది హాస్పిటల్. ఆ తర్వాత కూడా అరవింద్ బాబు గారి హాస్పిటల్ దగ్గర సుమారు ఐదు వందల మంది ముప్పై ట్రాక్టర్లో పమిడిపాడు గ్రామం నుంచి వచ్చి అక్కడ ఉండి వాళ్ళు భోజనాలు తీసుకొని రెండు ఆటోల్లో నవయుగ బార్ అండ్ రెస్టారెంట్ నుంచి బీర్ బాట్ బీర్ బీర్ బాటిల్ మందు బాటిల్ తెప్పించుకొని మా హాస్పిటల్ మీద దాడి చేయడానికి మళ్ళీ రాత్రి సిద్ధం చేసుకున్నారు. మళ్ళీ మేము మా కార్యకర్తలు, ఎందుకంటే పోలీసు వాళ్ళు మాకు ప్రొటెక్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. పోలీసు వాళ్ళు ఎస్పీ గారు ఫోన్ చేసినా ఎత్తలేదు, డిఎస్పీ మాట్లాడట్లేదు. పోలీసు వాళ్ళు మా మా సెక్యూరిటీ ఇస్తారని మేము ఆలోచన మా మాకు ఆ యొక్క ఆలోచన లేదు, మేము భావించడం లేదు పోలీసు వారు సెక్యూరిటీ ఇస్తారు. మా పర్సనల్ సెక్యూరిటీ కోసం మా కుటుంబం కూడా మేము హాస్పిటల్ పైనే ఉంటున్నాం, మా పిల్లలు ఉంటున్నారు, మా ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటున్నారు.
హాస్పిటల్లో పేషెంట్లు ఉన్నారు. రాత్రికి రాత్రి సుమారు ఐదు వందల మందిని మళ్ళీ నేను గ్రామాల నుంచి పట్టణాల నుంచి పిలిపించుకొని వాళ్ళందరినీ రాత్రి హాస్పిటల్లో ఉంచుకొని మా పర్సనల్ సెక్యూరిటీ కోసం అనిల్ అన్న కూడా రాత్రి ఆ సమయంలో కూడా సుమారు పదకొండున్నర పన్నెండు గంటల దాకా నా దగ్గరే ఉండి మేమందరం కూడా సమన్వయంతో పనిచేయాలి. వద్దు గొడవలు వద్దు, మేమెవరు హాస్పిటల్ మీదకి వెళ్ళము, ఎవరు ఇంటికి మీదకి వెళ్ళము. మా మా యొక్క కుటుంబ రక్షణకి లేదా మా యొక్క హాస్పిటల్ రక్షణ కోసమే రాత్రి మేమందరినీ కూడా పిలిపించుకొని అక్కడే నిద్రపోయి ఇప్పుడే బయలుదేరి రావటం. వాస్తవాలు ఇవి. దీన్ని మీడియాలో కొన్ని ఎల్లో మీడియాలో రాసుకున్నారు, మేమేదో హింస ప్రేరేపించినట్టు. ఇది వాస్తవం. పోలీసు వాళ్ళకి సహకరించింది మేము. రెండు గంటలకు హౌస్ అరెస్ట్ చేయాలంటే హౌస్ అరెస్ట్ కింద నేను లోపలికి వెళ్ళింది నేను. మళ్ళీ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, పదిహేను రెండు వేల మంది ఉన్నారు అని చెప్పినా నేను వాళ్ళ మాటిని ఎక్కడా కూడా హింసాత్మక సంఘటనలు ప్రోత్సహించే కార్యక్రమం వద్దు అని మా వాళ్ళందరినీ సమన్వయపరుచుకొని, వాళ్ళందరూ ఎంతో గొడవ చేసినా సరే వాళ్ళందరినీ సమన్వయపరుచుకొని వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకొని నేను పంపించి వేయడం జరిగింది. అయినా సరే మళ్ళీ మా హాస్పిటల్ మీద దాడి చేయాలని మళ్ళీ వాళ్ళందరూ సిద్ధపడటం ఎంతవరకు సబబు ఇది? ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ ఇక్కడ సహించే పరిస్థితి లేదు. ఎవ్వరూ కూడా హింసాత్మక సంఘటనలు జరగాలని కోరుకోరు. కానీ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం ఎవరు ఊరుకునేది లేదు. దాన్ని ఎవరు సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్తాం కూడా. కానీ ఇలాంటివి రోజు ప్రోత్సహించే కార్యక్రమం చేస్తే మాత్రం అరవింద్ బాబు గారు మీకు క్లియర్గా చెప్తా ఉన్నాను, మీరు మాత్రం ఇలాంటి సంఘటనలు ప్రోత్సహిస్తే ఊరుకునేది లేదు. భవిష్యత్తులో కూడా మేము ఊరుకోం, ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలి. అందరం కూడా నర్సరావుపేట ప్రశాంతంగా ఉండాలి, నర్సరావుపేటలో ప్రజలు ఇబ్బంది పడకూడదు. కాబట్టి అందరినీ కూడా సమన్వయపరుచుకొని ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తున్నాం. అనిల్ అన్న నెల్లూరు నుంచి ఇక్కడికి రావటం మా పార్టీకి అసెట్. ఖచ్చితంగా ఆయన భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. నర్సరావుపేటలో నేను భారీ మెజార్టీతో గెలవబోతున్నాను. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరు నియోజకవర్గాల్లో కూడా గెలుస్తుంది. ఇక్కడ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది.
ఇందులో ఎటువంటి సందేహాలు లేవు. ఖచ్చితంగా ఇంకా బాగా పనిచేస్తాం, అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం, ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మేలు చేసే కార్యక్రమం చేస్తాం భవిష్యత్తులో అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.